సామెతల గ్రంథం ముప్పై ఒకటిలో చూడండి ఏమి రాశాడో చూడండి. ఇరవై ఎనిమిదో వాక్యాన్ని చదువుదాం. ఆమె కుమారులు, ఏమండి అందరూ తీయండి, సామెతల గ్రంథం ముప్పై ఒకటి ఇరవై ఎనిమిది. ఆమె కుమారులు లేచి ఆమె ధన్యురాలందురు. ఒక మాట వినండి, కుమారులు లేచి ఏమంటున్నారట? ఏమమ్మా మీరు చెప్పండి, కుమారులు లేచి ఏమంటున్నారు? మీ మీకు ఎంతమంది కుమారులు? ఇద్దరా, ముగ్గురా, నలుగురా, ఒకడా? ఎంతమందో మీకే తెలియాలి. మీ పిల్లలు ఏమంటున్నారు? ధన్యురాలు అంటున్నారా, రాక్షసుదాని అంటున్నారా, నీ నీలాంటి పనికిమాల దాని కడుపున ఎందుకు పుట్టానే అంటున్నారా, లేదా నీలాంటి పనికిమాల తల్లి ఉండడం ఉండే కంటే ఓటమే మంచిది అంటున్నారా, అసలు నువ్వు తల్లివేనా అంటున్నారా, నువ్వు రాక్షసు దానివే అంటున్నారా? కానీ ఇక్కడ ఒక అమ్మాయిని పిల్లలు పొగుడుతున్నారు చూడండి, ఏమని? ఆమె కుమారులు లేచి ఆమెను ఏమన్నారు? ధన్యురాలు. నిన్నేమంటున్నారు? నీ పిల్లలు ఏమంటున్నారు? నీ పిల్లలు నిన్ను తిడుతున్నారేమో, నీ పిల్లలు నిన్ను అవమానపరుస్తున్నారేమో, నీలాంటి దాన్ని ఉండే కంటే దినం చేసేస్తే మంచిది అంటున్నారేమో, నువ్వే నీ ఇంటికి దెయ్యంలా తయారయ్యావేమో. ఒకసారి నువ్వు ఆలోచించుకో. నువ్వు నిజంగా తల్లి అయితే నువ్వు ఇది ఆలోచించాలి. ఏమంటే ప్రార్థన రానోడికి మాటలు తెలియవండి, ప్రార్థనకు వచ్చేవాడికి తెలియాలి కదా. ధన్యురాలందరూ చదవండమ్మా. చాలా మంది కుమార్తెలు పతివ్రత ధర్మమును అనుసరించి ఉన్నారు కానీ వారందరినీ నీవు అబ్బా అని ఆమె పెనిమిటి ఆమెను ఏం చేశాడట? పిల్లలు ఏమన్నారు? ధన్యురాలు అన్నారు. పెనిమిటి ఏమన్నాడు? చెప్పండి చెప్పండి మీరు చెప్పండి. పెనిమిటి ఏమన్నాడు? పెనిమిటి అంటే ఎవరు? పెనిమిటి పెనిమిటి అంటే ఎవరు? భర్త. భర్త ఏమన్నాడట? పొగిడాడట. ఎంతమంది భర్తలు పొగుడుతున్నారు? చాలామంది కుమార్తెలు ప్రతివ్రత ధర్మాన్ని అనుసరించి ఉన్నారు కానీ వారందరికీ నువ్వేం చేశావు? మించావు. పతివ్రత అంటే అక్కడ రాసిన మాట, నా సొంత మాట కలపట్లేదు. Open your Bible, Bible open చేసి చూసుకోండి, ఏలు పెట్టి చూడండి, అక్కడ రాశాడు పతి వ్రత ధర్మం. ధర్మం అంటే ధర్మము అంటే ఏంటి? ఊను ఊను ఏదో చెప్పండి. ధర్మము, నీటికి కొన్ని ధర్మాలు ఉంటాయి. ధర్మం అంటే లక్షణము, the character. నా మాట వినాలి, కుర్చీలో కూర్చుని వినాలి. అయ్యా సార్ సార్ పేజీలాడు సార్ వినండి సార్, జాగ్రత్తగా వినండి సార్. ధర్మము that means ఏంటంటే క్యారెక్టర్, లక్షణము. పతివ్రత ధర్మము అంటే పతివ్రత లక్షణాలు. పతివ్రత అంటే అదన్నమాట. మీకు అర్థమైంది? అర్థం కాకేం లేరు కానీ ఆలోచించండి. నీ పెనిమిటి అంటున్నాడా నువ్వు సంసారివే అంటున్నాడా, లేదా నువ్వు సన్నాసిదాని అంటున్నాడా? నీ భర్త ఏమో నిన్ను పొగుడుతాడా? నిన్ను బాగా పొగుడుతాడు. ఎలా పొగుడుతాడో నీకే తెలియాలా. భర్త చేత పొగిడించుకునే భార్యలు ఇక్కడ ఎవరైనా ఉన్నారా? భర్త చేత పొగిడించుకునే భార్యలు ఇక్కడ ఎవరైనా ఉన్నారా? తిరిగి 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 వాళ్ళు ఈరోజు ఏదో ఒకటి జరిగిపోదాం రండి. నహూము గ్రంథం మూడవ అధ్యాయం నాలుగో వాక్యం, పేజ్ నెంబర్ చెప్పి మిగతా వాళ్ళు తీసుకుంటారు. ఎంత? ఏడు వందల అరవై ఏడు వందల అరవయో పేజ్ అందరు తీయండి. అమ్మా ఓ పిల్ల, ఆ పిల్ల మళ్ళీ లోపల రావద్దని చెప్పండి. అమ్మా తీ, ఏడు వందల అరవయో పేజీ తీయండి. చదవండి, ఇప్పుడు చదవండి.
చక్కని వేశ్యవై వేశ్యవై చెల్లంగితనమందు జ్ఞానము గలదానవై
చక్కని దానవై ఏమన్నా వేశ్యవై చిల్లంగితనమందు జ్ఞానము దలగ జ్ఞానము గలదానవై జారత్వము చేసి జనాంగముల మీద ఆ ఉందా లేదా?
గలదానవై జారత్వము చేసి జనాంగముల మీద చిల్లంగితనము జరిగించి సంసారములను.
సంసారాలు ఏం చేసిందంట? అది నీ వల్ల సంసారం పోయిందని ఏ స్త్రీ అని అందా అంటే నువ్వు పనికిమాలిదాని అని అర్థం. ఏమే నీ వల్ల నా సంసారం పోయిందే, నీ వల్ల నా పిల్లలు పోయారే, నీ వల్ల నా కుటుంబం నాశనం అయిపోయిందే అని ఎవరన్నా అంటున్నారా? నువ్వు పనికిరాని దానివని అని అర్థం, నువ్వు పతివ్రతం కాదని అర్థం, నువ్వు ఇల్లాలు కాదని అర్థం. ఇంకంతకంటే గట్టి మాటలు చెప్పను, మీరు అర్థం చేసుకోండి. యారా నీ వల్ల నా సంసారం పోయిందిరని ఎవడైనా నిన్ను గురించి మాట్లాడుతున్నాడా? ఇంట్లో దాన్ని పట్టించుకోడు, కానీ ఈదిలో మాట సైట్ కొడతాడు ఈడు అందగాడు. నువ్వేమైనా సంసారోడువా? నీకేమైనా కుటుంబ బాధ్యత ఉందా? నీకేమైనా పిల్లల బాధ్యత ఉందా? నువ్వేమైనా పనికొచ్చేవాడువా, పనికి రానోడువా? మళ్ళీ ఆదివారం తగున అమ్మాని బయలుదేరిపోయావు బైబిల్ అట్టుకుని. ఇంకెప్పుడు మారుతావు నువ్వు? ఇంకెప్పుడు మార్పు పొందుతావు? ఇంకెప్పుడు నీ జీవితాన్ని మార్చుకుంటావు? ఇంకెప్పుడు నీ ప్రవర్తన మార్చుకుంటావు? అదే రాశాడు.